ఆ మాయ గుట్టస్తా వీడు ఎక్కడ దొంగ నేయల్లో ఉన్నాడు రాత్రిపూట మోటార్ సైకిల్ మీద చకకెలు కొడుతున్నాడు ఇక్కడ ఎందుకు ఆగిాడు నేను వాచ్ చేస్తాను ఈ మారువేషంలో ఉంది యస్తే లింగంలో ఉంది ఆహా క్లబ్ వాళ్ళు దబిచి నా కోసం ఎదుకిస్తున్నారు అని విన్నాను అయితే ఇప్పుడే ఈ లింగం సంగతి చెప్తాను ఎవరు నువ్వు నేను చచ్చిబాబు నా పేరు కూడా తెలుసుకొచ్చి నేను లింగాన్ని మా ఇన్స్పెక్టర్ గారి పేరు తెలుసు తోలు వచ్చేసి మా ఇన్స్పెక్టర్ గారికి బెల్ట్ బూట్లు కుట్టించి చెప్పదు ఎవరికి అసలు చూడలేదు చూడలేదు ఇన్స్పెక్టర్ నీలాంటి మూర్ఖుల చేతిలో పడితే నేను నా ఫ్యూచర్ ప్లాన్స్ ఏమవుతాయో నాకు తెలుసు ఏ పరిస్థితుల్లోనూ మీ పోలీసుల వల్ల నాకు ఏ బాధ కలగకుండా మీ పోలీస్ కాలనీలోనే అవతారం మీద బాగా కొట్టారు మీరు మా ఇంటికి వచ్చి ఈ బోధిచ్చి మా నాన్నకి ధైర్యం చెప్పరు నువ్వు ఎస్ఐ లింగం గారు అమ్మాయి అవును బాబు పాపం ఆయన ఎవరు చిత్తేశారు చూడు శిలావతి అది నుండి పెట్టుకో నువ్వు ఒక్కసారి మా ఇంటికి భోజనానికి రావాలి తప్పకుండా రారు తప్పకుండా రావాలి తప్పకుండా రావాలి తప్పకుండా అనుగ్రహం బాబు వస్తారులే రామ్మా చిరంజీవ చిరంజీవ నమస్కారం హరదాస్ బాబు కృష్ణ చిరంజీవి కూర్చొని కూర్చోండి ఈ చిరంజీవేనా మీ నాన్నగారు చెప్తున్నాం నేనేనండి లారీ కింద పడ్డ ఇద్దరి పేపల ఎంత ఇదిగా చితికి ప్రయోగించారు ఆయన సంగతి చూడడానికి తల్లి నేను ఇక్కడికి వచ్చింది కబోదూకు సైతం కళ్ళు తరిపించే విభూతి ఇదే నాయన స్వామి తమరు నిజంగా కలియుగ భగవంతులే తమరు మా ఇంట్లో ఉంటే సాక్షాత్ ఆ ఏడుకున్న వాడే మా ఇంట్లో ఉన్నట్టుగా ఉంటుంది తముడు ఇక్కడే ఉండి తమో ఈ సబ్ ఇన్స్పెక్టర్ ని సర్తి ఇన్స్పెక్టర్ చేయించాలి తెలుసా చూశాను అతను ఎందుకు వచ్చాడు ఇక్కడికి మా నాన్నకి ఏ నయం చేయడానికి వచ్చాడు అక్క హరిదాస్ లేదు జై జగు జంత్రి అంటే ఇంత విబోధి వచ్చింది విబోధితో పాటు నీ కళ్ళలో కొట్టడానికి కారం తెప్పించలేదా అయ్యో కారం నేను అడగలేదే నీ కావాలంటే చెప్పు ఉఫ్ అంటే కారం వచ్చేస్తుంది అక్క నువ్వు వెళ్ళి కాసే విసిరివా దీంతో కాదు ఆ తల భద్రైపోయేటట్టు ఇప్పుడే రాయి ఏంటి ఇలా ఉంటుంది నేనే విసిరితప్పా ఏమిటమ్మా నువ్వు చెప్పేది నిజమే నిజం బాబాయ్ గారు దొంగతనం అతని వృత్తి అమ్మ బూడిది రాస్కెల్ ఈ ఊరి పేరు మీద నా మొహాన్ని బూడిద రాశానమాట వాడికి బూడిద ఎలా రాయాలని నేను చెప్తాను నువ్వు వెళ్ళి వాడిని ఇక్కడ పంపించు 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 చిరంజీవి నన్ను పిలిచావా నాయనా ఏమిటి నాయనా చూపు ఇంకా బూడిద నోట్లో పోయమంటావా మాయల సంగతి నాకు ఇప్పుడు తెలిసింది మర్యాదగా బయట తొందరపడి రక్తపోడు నాయనా ఎవరి మాయ మాటలో విని నీ మనశ్శాంతిని కోల్పోయినట్టున్నావు నా మహిమ చూపిస్తాను చూడు నాయన జగజ్జంత్రి ఇదేమిటి నన్ను మాయల పకీరు అన్నావుగా ఇదిగో ఇది నా మంత్రదండం సారా కొట్టు సామయ్యే ఈ టేబుల్ ఫ్యాన్ అండి టేబుల్ ఫ్యాన్ ఏంటా సమర్లను ఎయిర్ కూలర్ తగ్గకూడదు బ్రాకెట్ కంపెనీ బాబు రానండి ఓ బకెట్ చమ్మేసుకోండి బాబు స్టీల్ బకెట్ ఏంటా ఒక స్టీల్ గుండు తెచ్చాను సొమ్మ ఏం పోయింది దీన్ని డిఐజీ గారికి చూపించాను అనుకో నీ పని బూడి రాసి గాడి దెక్కించినట్టు అవుతుంది వద్దు బాబు వద్దు వద్దు నిన్ను బయటికి పంపన్నానంటే నిజంగా పంపన్నాను అనుకున్నావాడు అయ్యా నీకు అసలు నా ఇంట్లో ఉండడం ఇష్టం ఉందో లేదోనని ఉత్తురే ఒక ఊపి ఊపి చూశాను తప్పు చిట్టి బాబు దీనికి మంత్రదండం అని పేరు పెట్టాం కాబట్టి ఇది మాయిల్ పక్కి వద్ద ఉండటమే సహజం ఆ ఇంతకి నేను ఇక్కడే ఉండొచ్చు అయ్యో మగడా ఉండు బాబు ఉండు నువ్వు ఇక్కడే ఉంటే పాములపూట దగ్గరే పాలటి బాగున్నట్టు ఉంటుంది పూనిస్తాను నాయనా బాబు నా గురించి తప్పుగా చెప్పిన మనిషి ఎవరు ఆ తొడసని మానవరాలు శాంతి బాబు వెంటనే ఆవిడ పిలిపించి నువ్వు అనుకున్నట్టుగా ఈయన మహానగరంలో మాయగాడు కదమ్మా మాయానగరంలో మహా మంచివాడు అని చెప్పు ఏమ్మా మళ్ళీ బాబు చెప్పలేదనుకో బాబు బాబు అమ్మా చూడమ్మా రాముడు ఎంతో మంచివాడు అనుకునే వాళ్ళు ఉన్నారు అలాగే పిల్లల్ని అనుమానించాడని వారిని చెడుచాటి నుండి చంపాడని చెడు చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు కానీ నిజానికి రాముడు ఎంత గొప్పవాడంటే ఇదిగో ఈ ఎంత గొప్పవాడు ఇటువంటి గొప్పవాడు ఎక్కడో ఉండకుండా ఇక్కడే నాకు అందుబాటులో ఉండడం నా అదృష్టం ఎందుకంటే ఇలాంటి గొప్పవాడతో నాకు బోల్డ్ అండ్ డీలింగ్స్ ఉంటాయి బాబాయ్ ఇంకేం వాడు చెప్పుకో అలా నిర్ణయం అయిపోయింది చేతనైతే అతను అల్లా పల్లనా చూసుకో అక్కడ ఏం చేస్తున్నావు సపురియులు పరిచర్యలు సఫరీలు చేయడానికి ఆయన అన్న దేవుడా మళ్ళీ ఎప్పుడైనా హరికథ అన్న అంటే ఊరుకోరు హరిదాసు మీద భక్తి చూపించావంటే మర్యాద జాగ్రత్త పదా అతడికి ఇటు ఆ చేతుల దేవుడు తోకలాగా పడే ం భరదరం విష్ణుం శిశువర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం సర్వ్ పాంత వయసులో చిన్నవాడివైనా పాండిత్యం ఉట్టిపడుతూ నువ్వు చెప్పే హరికత వింటుంటే నాకెంతో బొచ్చటేసిందయ్యా మరేమో నా మనోరాలు నువ్వు దగాకూరివి మోసగాడివి అంటుందయ్యా నిన్ను చూశాక నాకు నమ్మబుద్ధి కావటం లేదు లేదు చెప్పిందే నిజం అసలు ఆ పరిస్థితుల్లో ఈ విధంగా మారాల్సి వచ్చింది బాబు గారు అంతే బాబు కాలం అలా తరుముకొస్తుంటే నువ్వు మాత్రం ఏం భయమేని శత్రువు ఓ మనిషి భయమేని మృత్యువు ఈ మాయగాడి వేషాలకు మోసాలకు అంతం లేకుండా పోతుంది ఇంట్లో లేకుండా చూసి ఇతని గదంతో గాలించి గుట్టుమట్టలు బయట పెట్టాలి மாயா சகல மாயா தெய்வம் மாயா கர்ம மாயா చిరకాలంగా ఏ మానవుడు చిరంజీవిత ఉండడు చిరంజీవిద ఉండడు పలువు డబ్బులు కొట్టాలి వీటి మీద మీ పేరు కూడా రాస్తున్నాయి ఇది వరకు మిమ్మల్ని ఒకసారి క్షమించమని అడిగాను ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను మీ డబ్బు కాగేసినందుకు నన్ను క్షమించండి తీసుకోండి ఏమో పోలీసులకు ఫోన్ చేసినా మా డబ్బు మాకు రాత్రి పరిస్థితి తెలిసిపోయింది కానీ మమ్మల్ని చూడగానే ఎలా డబ్బు వాళ్ళు చేతిలో పెట్టమని నువ్వు నాకు ఇచ్చావంటే చాలా గొప్పవాడు పోయి చాలా గొప్పవాడివి అతి మంచి వాడిపోయి నువ్వు థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సార్